Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. బియ్యం లేకుండా సాఫ్ట్గా ఉండే బందోసలు అలాగే క్రిస్పీగా ఉండే దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఇంట్లో ఉండే ఏదో ఒక కప్పుని తీసుకొని అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోండి. ఇక్కడ ఒక కప్పు దాకా మినపప్పు తీసుకుంటున్నాను. నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను, మేము మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు దాకా రాగులు, హాఫ్ కప్పు దాకా జొన్నలు, అలాగే హాఫ్ కప్పు దాకా కొర్రలు, హాఫ్ కప్పు దాకా అరికెలు కూడా వేసుకొని, ఇంకొక హాఫ్ కప్పు దాకా అటుకులు వేసుకొని, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. మీరు కావాలంటే జొన్నలకు బదులు సజ్జలు, అరికెలకు బదులు సామలు ఇలాగ వేటినైనా తీసుకోవచ్చు. కాకపోతే సేమ్ క్వాంటిటీ, అంటే నేను చెప్పిన క్వాంటిటీయే వేసుకోండి. ఇలాగ రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఎనిమిది నుంచి పది గంటల దాకా నానబెట్టుకోండి. మిల్లెట్స్ని ఎప్పుడైనా సరే అట్లీస్ట్ ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల దాకా నానబెట్టుకోవాలి. నేను ఎనిమిది గంటల దాకా నానబెట్టుకున్నాను. ఇలాగా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకొని పావు గ్లాస్ దాకా నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ dosa పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఎనిమిది నుంచి పది గంటల దాకా వదిలేసేయండి. ఎనిమిది గంటల తర్వాత చూడండి, చూపిస్తున్నాను పిండి ఎంత బాగా పులిసిందో. ఇలాగా బాగా ఫెర్మెంట్ అయిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. Dosa పిండి కన్సిస్టెన్సీ ఇలాగా ఉండాలి. నాకైతే నీళ్ళు అవసరం పడలేదు, మీకు కావాలంటే ఇంకొంచెం నీళ్ళు వేసుకొని dosa పిండి కన్సిస్టెన్సీ అనేది రెడీ చేసుకోండి. Dosa పిండి అయితే రెడీ అయిపోయింది కదా. బందోసల కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక గరిటెడు dosa పిండి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ దాకా కాల్చుకోండి. థర్టీ సెకండ్స్ తర్వాత రెండో వైపుకి మార్చుకొని ఇలాగే రెండు వైపులో కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకుంటే మనకి బందోసలు అంటే సాఫ్ట్గా ఉండే దోశలు రెడీ అవుతాయి. మీకు క్రిస్పీ దోశలు కావాలి అనుకుంటే మామూలు dosa పెనంలో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.